దేవుడికి శంఖం పువ్వులు పెట్టినా, పారిజాత పువ్వులు పెట్టినా శివుడు అనుగ్రహించేస్తాడు అని చెప్పంగానే శివాలయం నిండా శంఖం పూలు, పారిజాతం పూలు పెట్టేసి చక్కగా పూజలు చేసేసారు. మరి మనుషులతో జోలి పెట్టుకోమాకండ్రా, అన్యాయంగా ఒకళ్ళని అనమాకండ్రా, ఒకళ్ళని ఇబ్బంది పెట్టమాకండ్రా, ఒకళ్ళ జోలికి వెళ్తే దేవుడు చూస్తాడు, ఒకళ్ళకి అన్యాయం చేస్తే దేవుడు ఊరుకోడు అని చెప్తే పట్టించుకోరు ఎందుకని? నాకు డౌటు. మీరందరూ ఇవాళ చూడండి, ఈ పూజ చేయండి మీకు కలిసి వస్తుంది అనగానే చేసేస్తున్నారు కదా. అలాగే ఎదుటి వాళ్ళని నొప్పించినా, ద్వేషించినా, తిట్టినా మీకు ఇబ్బంది కలుగుతుంది, మీకు పాపం తగులుతుంది, మీకు బాగుండదు అని చెప్పినా కూడా ఎవడు లెక్క చేయట్లా. పొద్దున్న లేచిన కాడి నుంచి ఎవరిని ఏమందామా, ఏం తిడదామా, ఏం శాపనార్థాలు పెడదామా అని ఆలోచిస్తున్నారు. మన జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టకూడదు, కానీ రాని వాళ్ళ జోలికి కూడా వెళ్ళి ఇబ్బంది పెడితే ఏం చేయాలి చెప్పండి? అవునా? అది ఇవాళ చక్కగా పూలు కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇంకెక్కువ పూస్తుంది ఇది శంఖం పూల చెట్టు.